అటు కరీంనగర్ వైపు నుంచి వచ్చేటటువంటి వాళ్ళు అటు హైదరాబాద్ వైపు నుండి వచ్చేటటువంటి వాళ్ళు లెఫ్ట్ స్టేజ్కి లెఫ్ట్ సైడ్ వాళ్ళందరినీ వైపు వచ్చేటట్టు దయచేసి ఆ బ్యారికేట్లు తొలగించాలని పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అంతేకాకుండా పోలీసులను నేను మళ్ళీ మళ్ళీ కోరుతూ ఉన్నా దయచేసి పోలీసులు కోఆపరేట్ చేయాలి చాలా దూరంలో వెహికల్స్ ఆపుతా ఉన్నారు పోలీసులు అంత దూరం వెహికల్స్ ఆపొద్దు కరీంనగర్ వైపు నుండి వచ్చే వెహికల్స్ కొంచెం దగ్గరికి పంపియండి పార్కింగ్ ప్లేస్ దగ్గరికి పంపియండి అని కోరుతూ ఉన్నాం ఇప్పుడే సభ సభా వేదిక దగ్గరికి మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కేటీఆర్ గారు విచ్చేసినారు కొద్ది నిమిషాల్లోనే వారు వేదికపైకి రాబోతా ఉన్నారు వేదిక పైన కూడా దయచేసి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా దయచేసి వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి స్థానాల్లో వారు కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఫ్రంట్లో అంతా కూడా దయచేసి మాజీ మంత్రులకు కేటాయించబడ్డది దయచేసి వారు ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం

సభా వేదిక పైకి విచ్చేస్తున్నారు గట్టిగా వారికి మీ అందరి ఇష్టపడంతోనే కేటీఆర్ నాకు స్వాగతం పలుకుదాం జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై కేసీఆర్

పండువలన్నీ తీసి మన తారక రామన్న గారికి స్వాగతం పలికాలని తెలియజేస్తున్నాము జై రామన్న జై జై రామన్నా అందరూ మళ్ళొక్కసారి మీ మెడలో ఉన్న కండువాళ్ళని తీసి ఒక్కసారి రామన్న గారికి ఇలక తుర్తి గతం మీద నుంచి ఘన స్వాగతం పలికాలి జై తెలంగాణ జై తెలంగాణ హలో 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 ఏ తమ్ముడు జర వేరేవాలు వన్ తమ రస్మయ్య గారు ఒక్క నిమిషం తమడు మైక్ వేద దయచేసి ఇక్కడ వేదికపైన హలో హలో దయచేసి ఇక్కడ వేదికపైన దయచేసి ఇక్కడ వేదికపైన ముందు వరుసలో గౌరవనీయులు పెద్దలందరూ ఆశీర్లైనారు కాబట్టి ఈ ఇక్కడ స్టేజ్ ముందర